చూసావా లేవేం జ ఏం లేంలే గ్రహాలు పాలేవారికి పెద్ద ప్రమాదం ఏముంది దారుణం చేతబడి చేస్తున్నారనే అనుమానంతో ఒక యువకుడి దారుణ హత్య అసలు చేతబడులనేవి నిజంగా ఉన్నాయా ప్రజలు ఇప్పటికీ ఇలాంటి మూఢ జీవనం సాగిస్తున్నారా సరే సార్ నేను చూసుకుంటా మీరు ఫిగర్ చేయకూరి జల్దీ క్లియర్ చేయరి ఎవరు సచిన సినిమా షూటింగ్ వచ్చినట్టు వస్తారు చెప్పండి కొమరయ్య మీకు తెలుసా ఇలా మీరు నమ్ముతున్నారా కాదమ్మాడు చాలా మంచోడు ఆడు ఊళ్ళో అందరికి పానం అసుంటోడు కొమరయ్య అమాయకుడే గాని చెడు ఒకే చితిలో రెండు శవాలు ఒక శవం కొమరయ్యది కాగా మరి రెండవది ఎవరిది కవిత ఎన్నిసార్లు చెప్పిన ఇప్పుడు గీసు పనులు చేయొద్దని ముందు పోయి కూర్చో పొద్దంతా ఇంట్లో కూర్చొని కూసని యాస్ట్ వస్తుంది నువ్వేమో దినమంతా నీ పళ్ళ మీద తిరుగుతావు నేనేం చెయ్యాలి ఏం చేసినా అది చెయ్యక ఇది ముట్ట అంటుంటావు డాక్టర్ అమ్మ ఏం చెప్పిందో యాదుందా ఐదో నెలలో గిసుంటి పనులు చేయరాదని చెప్పింది కదా ఏం కాదులే అయ్యా డాక్టర్లు అన్నాక గట్లని చెప్తారు బోనాలకి చిర అరే? పోలమా ఏమైంది కవిత కవిత సారీ అండి మీ అమ్మాయికి మిస్కేరేజ్ అయింది అదే డాక్టర్ అట్లట్లయింది అదే మాకు అర్థం కావట్లేదు ఉన్నట్టుండే హై ఫీవర్ వచ్చేస్తుంది ఒళ్ళంతా ఏదో పిచ్చి పిచ్చి ర్యాషెస్ బాడీ అంతా ఎడి మాత్రం స్వెల్ అయిపోయింది సిమ్టమ్స్ కి ట్రీట్మెంట్ ఇస్తున్నాం తప్ప కాజ్ ఏంటో తెలియట్లేదు గదేంది మన టెస్ట్ లిస్ట్ అంత బానే ఉన్నట్టు కదా ఇంతలోనే ఏమై బిడ్డ దక్కపోయింది అదే నేను చెప్దాం అనుకుంటున్నాను బట్ రీజన్ నాకే అర్థం కావట్లేదు ఇలాంటి సిచ్యువేషన్ ఇప్పటివరకు చూడలేదు అంటే ఇప్పుడు కవిత కూడా దక్కదా నమ్మసక్యంగా లేదు రేణుక అవతారం ఇట్లాంటివి చేతబడిలో చాలా అరుదుగా ప్రయోగిస్తారు చాలా శక్తివంతమైనది కూడా అంటే అమ్మాయి బ్రతకదు అంత ప్రమాదకరం ఈ ప్రక్రియ ఎవడు చేసిండు దొరకపడచ్చ స్వామి చేతబడిలో ఆరి తీరిన వారేది ప్రయోగించగలరు అంత తెలిసినవాడు తనని తాను చీకట్లు ఉంచుకోడు ఎంత చెప్పు రమేష్ రేణుక అవతారం నాలుగు దశల్లో చేస్తారు అందులో మొదటి మూడు ప్రత్యర్థిని చెప్పడానికైతే ఆకృతి మాత్రం వాడు తనని తాను కాపాడుకోవడానికి ఇది చనిపోయిన వాళ్ల చితి దగ్గర చెయ్యాలి ఏంటి సామి అది అమ్మాయి చితి దగ్గర తన చుట్టుపక్కల జాగ్రత్తగా గమనించండి వాడు దొరుకుతాడు

మేము ఆ గల్లీ చెలో డబ్బ కాడు ఉంటాం ఈరోజు రాత్రి మా చెల్లి చిత్కాడికి ఎవడన్నా వచ్చిండో ఎంబడే మాకు ఫోన్ చేసి చెప్పు ఏ అవన్నీ అడగా అందుకే నీకు పైసలు ఇచ్చేది ఇంకా కావాలంటే తీసుకో ఎప్పడు వచ్చినా ఎంబడే ఫోన్ చేయి మళ్ళీగా అర్థం చేసుకో కవిత పోయి పరీక్షలో ఉన్నావు పండగ కదా అని జల్దీ ఇంటికి పోకు ఈయన ఉంది పోని నా నెంబర్ దీనికి మెసేజ్ పెట్టి పోయి కొట్టి కొట్టి సంపాలి పోరాడేడీ ఈడనే పోత్రాలు గాని పోయి తిరుగులు ఎక్కువైనా ఆయనకి ఏం తీసు తక్కువ పండగ రోజు ఎవడెక్తాడే అదనే ఏమైంది రక్తమస్తా ఆ ఆయన బట్ట నిమ్మలంగా రావచ్చు కదయ్యా పండగ పూట దెబ్బలు తింటివి అసలే దీని వాళ్ళు మంచిగా లేవు నాకేమైతుంది నీ మొగుడు హీరో